హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలపై, అంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలపై మనకైతే ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే జారీ చేసిందండి. సో ఇదైతే ఖచ్చితంగా కూడా గత ప్రభుత్వంలో ఎవరైతే ఇల్లులు పొంది ఉన్నారో, ఇళ్ల పట్టాలు పొంది ఉండారో, అలాగే ఇల్లు అయితే కట్టి ఉన్నారో వీళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే సగం కట్టి ఆపేస్తున్నారో వారందరూ కూడా చూడండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలపై గుడ్ న్యూస్, బ్యాడ్ న్యూస్ రెండు కూడా జారీ చేసింది. అలాగే 2014లో ఎవరైతే ఇల్లులు సగం కట్టి ఆపేస్తున్నారో, అంటే అప్పట్లో మనకు చంద్రబాబు నాయుడు గారే అన్నమాట. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఇల్లు కూడా చాలామంది సగం కట్టి ఆపేస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఈ వీడియోని అయితే చూడండి. ఎందుకంటే చాలా చాలా యూస్ఫుల్ వీడియో. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలు పొంది ఉన్నారో, సో వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే వచ్చింది. ముందుగా అయితే మనం గుడ్ న్యూస్ గురించి మాట్లాడుకుందాము. అది ఏంటంటే, ఎవరైతే చాలా మందికి ఇళ్ల పట్టాలు అయితే వచ్చి ఇల్లులు అయితే కట్టున్నారు కదా, సో అసలు కట్టని వాళ్ళ విషయం కాకుండా కట్టి సగం కట్టున్నారు కదా వాళ్ళ గురించి అన్నమాట. సగమైనా కొంచెమైనా బేస్ వర్క్ అయినా స్లాబ్ వర్క్ అయినా స్టార్ట్ చేసిన వాళ్ళ సంగతి. సో పూర్తిగా కట్టేసిన వాళ్ళకైతే అవసరం లేదు, స్టార్ట్ చేసిన వాళ్ళ సంగతి. సో గుడ్ న్యూస్ విషయంలో స్టార్ట్ చేసిన వాళ్ళ సంగతి మనకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఈ నెల డిసెంబర్ లోపల గడువు అయితే ఇచ్చింది. నేను ఆల్రెడీ 1 మంత్ బ్యాక్ అయితే ఆ వీడియో కూడా చేశాను. మనకు డిసెంబర్ లోపల ఇల్లులు కట్టి సగం కట్టి ఆపేసిన వాళ్ళందరూ కూడా ఇల్లులు కట్టుకోండి. ఆ ఇల్లులు కట్టి ఆపేసిన వాళ్ళందరూ కూడా కట్టుకుంటే మీకు బిల్లులు అనేది ఇస్తాము. తర్వాత డిసెంబర్ తర్వాత మీరు కట్టుకున్నా కూడా బిల్లులు అయితే ఇవ్వరు అనేసి ప్రభుత్వం అయితే చెప్పింది కదా. సో అప్పుడు చెప్పిన తర్వాత కొంతమంది అయితే కట్టారు, మిగతా కొంతమంది అయితే కట్టలేదు. సో ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం చెప్పినప్పుడు మీరు కట్టుకోండి. ఎందుకంటే మనం 10 రూపాయలు పెట్టి కట్టినప్పుడు మనకు కనీసం ప్రభుత్వం 5 రూపాయలైనా ఇస్తుంది. అలాంటప్పుడు మనకు 5 రూపాయలైనా ఆ బెనిఫిటే కాదండి. అదే మీరు వదిలేసాను అనుకుంటే వదిలేస్తే మొత్తం కూడా రూపాయి అయినా, అర్ధ రూపాయి అయినా, 10 అయినా, 1000 అయినా మొత్తం కూడా మీరే పెట్టి కట్టుకోవాలి. కానీ ప్రభుత్వం అయితే ఆ తర్వాత ప్రభుత్వం చెప్పిన తర్వాత కూడా మీరు కట్టుకోకపోతే ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం అయితే ఇవ్వదు. అయితే డిసెంబర్ వరకు మనకు ప్రభుత్వం అయితే గడువు అయితే ఇచ్చింది. దాని గురించి నేను వీడియో కూడా చేశాను. సో దీంట్లో గుడ్ న్యూస్ ఏంటంటే డిసెంబర్ పోయి మార్చి వరకు అయితే పొడిగించడం జరిగింది.
మార్చి వరకు టైం అయితే ఇచ్చారండి. ఎవరైతే గత ప్రభుత్వంలో సగం కట్టి ఆపేశారో వారందరూ కూడా మీ ఇల్లులు అయితే స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి మీ సచివాలయానికి సంబంధించి హౌస్ ఏఈలు ఉంటారు, వాళ్ళకి కనుక చెప్తే వెంటనే కూడా మీకు బిల్లులు అయితే పెడతారు. సో మీకు రావాల్సిన బిల్లు డబ్బులు దానికైతే వస్తుంది. అయితే ఆ బిల్లుల డబ్బులు అనేది మనకు ప్రభుత్వం, ఆ బిల్లుల డబ్బులు అనేది మనకు ప్రభుత్వం అయితే సో ప్రజెంట్ లాస్ట్ సంవత్సరం 1,85,000 లాస్ట్ మనకు జగన్మోహన్ రెడ్డి గారు 1,85,000 కదా ఇస్తామని చెప్పింది. సో ఆ 1,85,000లోనే మనకైతే వస్తుంది. కానీ అంతేకాని ఇప్పుడు మనకు వచ్చే ప్రభుత్వం ఇచ్చే డబ్బులు అయితే ఇవ్వరు. లాస్ట్ మనకు ఎంత అయితే ఇస్తానని చెప్పారో అదే అయితే పడుతుంది అన్నమాట. ఇదన్నమాట గుడ్ న్యూస్. సో ఇంకా కూడా మనకు 4 నెలల టైం అయితే ఉంది. ఈ లోపల ఎవరైనా సగం కట్టి ఆపేసున్నా, సగం కట్టి వదిలేసున్నా, ముక్కాలు భాగం కట్టున్నా, బేస్ వరకు కట్టున్నా సరే మీరైతే కట్టుకోండి, మీకు రావాల్సిన బిల్లులన్నీ కూడా పడిపోతాయి. ఇదన్నమాట. సో ఇంకా బ్యాడ్ న్యూస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎవరైతే అర్హత లేకుండా ఇల్లులు పొందున్నారో, ఇల్లు కట్టేసిన వాళ్ళ సంగతి కాదు, ఇల్లు పట్టాలు తీసుకో ఉన్న వాళ్ళ సంగతి. ఎవరైతే ఇల్లు పట్టాలు తీసుకొని ఇంకా కూడా కట్టుకోకుండా, సో అంటే అర్హత లేకుండా అంటే చాలామందికి పంట పొలాలు ఎక్కువగా ఉన్నా సరే ఇల్లు అయితే తీసుకో ఉన్నారంట. సో వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు ఇల్లు తీసుకో ఉన్నారంట వాళ్ళకి. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్లు తీసుకో ఉండేవాళ్ళు కూడా ఇల్లు అనేది తీసుకో ఉన్నారంట వాళ్ళకన్నమాట. ఎంపీలు, ఎమ్మెల్యేలు, సో వీళ్ళు కూడా వీళ్ళందరూ కూడా అర్హులైతే కాదు. వీళ్ళకు సంబంధించి ఎవరైతే ఆ ఇల్లు పట్టాలు తీసుకో ఉన్నారో అవన్నీ కూడా ప్రభుత్వం అయితే రిటర్న్ చేసుకుంటుంది. సో ఇంకా మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు అంటే మీకు ఎక్కువ సంపాదన ఉండి దాంట్లో ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్ అవుతూ ఉంటుంది అనమాట. అలా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కూడా సో అర్హత అయితే కాదనమాట. అందుకే ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా కనుక ఇల్లు కనుక తీసుకో ఉంటే ఇల్లు పట్టా వాళ్ళన్నీ కూడా రిటర్న్ చేసేసుకొని ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఇంటికి అప్లై చేస్తారో వాళ్ళకైతే ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుందన్నమాట. ఇదన్నమాట బ్యాడ్ న్యూస్. సో ఇంకొచ్చేసి మనకు జనవరి నుంచి కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళకి అప్లికేషన్ అనేది వేసుకుంటారు జనవరి నుంచి. అయితే దీనికి విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి అని చూసుకున్నట్లయితే నేను చెప్పాను కదా, ఎంపీలకి ఎమ్మెల్యేలకి అయితే ఇవ్వరండి. అలాగే పంటలు 5 ఎకరాల కంటే మాగాని ఉన్న వాళ్ళకు కూడా కొత్త సొంత ఇల్లు అయితే రాదు. మీరు ఆల్రెడీ ఏ ప్రభుత్వంలో కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, గవర్నమెంట్ నుంచి మీ రేషన్ కార్డులో ఇల్లు కనుక పొందినట్లయితే మీ రేషన్ కార్డులో ఎవరు పొందున్నా సరే మీకైతే రాదన్నమాట. సో అదొకటి. ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి, గవర్నమెంట్ నుంచి పెన్షన్లు 20-30 వేలు పెన్షన్లు వస్తాయి కదా, వీరందరికీ కూడా అర్హత అయితే లేదు. కేవలం తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే, పేదవాళ్ళకి మాత్రమే సొంత ఇల్లులు, కొత్త ఇల్లులు అయితే కట్టిస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. అలాగే చాలామంది టిడ్కో ఇళ్లకు కూడా డబ్బులైతే పెట్టేస్తున్నారు. కానీ అప్పుడు మనకు ప్రభుత్వం లాస్ట్ వాళ్ళు డబ్బులు కట్టిన ఎండింగ్లోనే ఇంకా చంద్రబాబు నాయుడు గారు దిగేసి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎక్కేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన టిడ్కో ఇల్లు కావచ్చు, మామూలు ఇల్లు కావచ్చు, ఏ ఇళ్ళకు కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు, ఇల్లులు కూడా వాళ్ళకైతే ఇవ్వలేదు కదా. సో ఇప్పుడు మనకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఎవరైతే 2014లో టిడ్కో ఇళ్లకు డబ్బులు కట్టారో వాళ్ళందరికీ కూడా ఆ డబ్బులు కట్టిన లిస్ట్ అంతా చూసి వాళ్ళందరికీ కూడా ఇల్లు అయితే అప్పగిస్తామని అయితే చెప్తున్నారు. అలాగే దీంతో పాటుగా సో ఆ విధంగా అన్నమాట, ఎవరైతే అప్పట్లో 2014లో కాలనీ ఇల్లులు సగం కట్టి వదిలేశారో అట్లాంటి వాళ్ళు, బేస్ వర్క్ కట్టిన వాళ్ళు, వీరందరికీ కూడా మనకైతే CM చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తామని అయితే చెప్తున్నారు. జనవరి నుంచి ఎవరైతే సగం కట్టి ఆపేశారో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు, వాళ్ళందరూ కూడా మార్చి నెల లోపల మీరు ఇల్లులు కట్టుకుంటే మీ బిల్లులు అయితే పడతాయి. మార్చి తర్వాత మీరు కట్టినా కూడా ప్రభుత్వం అయితే ఒక్క రూపాయి కూడా చెల్లించనని అయితే కరాకట్టుగా చెప్పేసింది. సో ఈ లోపల మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ లోపలే కట్టుకోండి, మీకు రావాల్సిన బిల్లులు అయితే ఏమైనా వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో అలాగే 2014లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఇళ్లకు కూడా ప్రభుత్వం అయితే న్యాయం కూడా చేస్తామని అయితే చెప్తున్నారు. సో ఇదన్నమాట, టిడ్కో ఇల్లుకి డబ్బులు కట్టిన వాళ్ళు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఆ ఇళ్ళకి సంబంధించి కూడా మీకైతే ఇల్లులన్నీ కూడా అప్పగిస్తారు. మీరు డబ్బులు కట్టిన లిస్ట్ అంతా కూడా ప్రభుత్వం దగ్గర ఉంది. సో ఇవంతా కూడా చూసైతే ఇస్తారన్నమాట. ఇదన్నమాట మనకు జనవరి నుంచి అప్డేట్ అయితే వస్తుంది. అప్పటి నుంచి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఓకేనండి, ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.